ఎన్నికల సమయంలో సూపర్ 6 హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు తదుపరి ఈ రాష్ట్ర ప్రజల్ని నిట్ట నిలువున మోసం చేశాడు. ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ను పరిశీలిస్తే బాబు షూరిటీ, వంచన మోసం గ్యారంటీ అనే రీతిలో ఈరోజు ఈ యొక్క బడ్జెట్ కనిపిస్తుంది. ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ కేవలం అంకెల గారడి, గ్రాఫిక్స్ తో కూడుకుందే తప్ప ప్రజల యొక్క సంక్షేమం గురించి గాని, అభివృద్ధి గాని గురించి గాని, ఎన్నికల సమయంలో తాను ఇచ్చిన హామీల గురించి గాని ప్రస్తావించకపోవడం అనేది చంద్రబాబు మరోసారి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేశాడు. చంద్రబాబు యొక్క నయ వంచనకి ఈ రాష్ట్రం గురైందని స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఆ రోజు సూపర్ 6 అనేటువంటి పేరుతోటి హలివి కాని హామీలు ఎందుకు ఇచ్చారు? ఆ రోజు అడిగితే మీరేం చెప్పారు? నేను సంపదను సృష్టిస్తా అన్నారు, సంపదను పంచుతానన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలందరినీ కోటీశ్వరులు చేస్తా ఉన్నారు, లక్షాధీశ్వరులు చేస్తా ఉన్నాడు. ఈ రోజు పథకాలు అమలు చేయమని అడిగితే సంపద లేదంటున్నారు, డబ్బులు లేవంటున్నారు. డబ్బు సంపాదించే మార్గం ఏదైనా ఉంటే నా చెవిలో చెప్పమంటున్నాడు. ఒక ముఖ్యమంత్రిగా 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిందని చెబుతున్నారు. 15 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినా అని చెప్తారు. కేంద్రంలో రాష్ట్రంలో చక్రం తిప్పినా అని చెప్పుకుంటారే. మరి మీకు ఆ మాత్రం తెలియదా ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నామని? ఎందుకు మోసం చేస్తారు చంద్రబాబు? ఎందుకు మీరు మోసం చేస్తారు? ఎన్నిసార్లు మోసం చేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు? మీకు ముఖ్యమంత్రి పదవి గ్యారంటీ, మీ కొడుక్కి మంత్రి పదవి గ్యారంటీ. మరి ఈ రాష్ట్ర ప్రజలు ఏం చేయాలనుకుంటున్నారు? ఎన్నిసార్లు మోసం చేస్తారు రాష్ట్ర ప్రజల్ని? మీరు అధికారంలోకి వచ్చేటప్పుడు ఏం చెప్పారు? సూపర్ 6 పథకాల్లో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత మొత్తానికి నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. ఈ రోజు నిరుద్యోగ భృతి గురించి ఏమైనా మాట్లాడారా? ఎటుపోయారు ఈ నిరుద్యోగులంతా? మీ కోట్లేసిన నిరుద్యోగులు ఏం కావాలా? ఈ రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలకి 10 లక్షల రూపాయల వరకు డ్వాక్రా గ్రూప్ మహిళకి వడ్డీ లేని రుణం ఇస్తామన్నారు. ఏది దాని గురించి ప్రస్తావన ఈ రోజు ఈ బడ్జెట్ లో? ఈ అక్కా చెల్లెమ్మలు ఎటుపోయారు? ఓట్లు వేయించుకోవడానికి మీకు ఆ రోజు కనిపించారా? మోసపోవడానికి అక్క చెల్లెమ్మలు ఉన్నారు తప్ప నీ ద్వారా లబ్ధి పొందడానికి మాత్రం కాదనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ రోజు 300 కోట్ల రూపాయలతోటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేశారు. 300 కోట్ల రూపాయలు ఒక భిక్ష విధిల్చారు. ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజలు, ప్రత్యేకించి రైతులు గిట్టుబాటు ధరలు రాక పండించిన నాణ్యానికి ఖర్చులు పెరిగిపోయి విలవిల్లాడిపోతుంటే ముష్టి 300 రూపాయల కోటి రూపాయలను ఎవరు పెట్టాలనుకుంటున్నారు మీరు? ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఎన్నిసార్లు నట్టేట ముంచుతారు ఈ రాష్ట్ర ప్రజల్ని? మీ కోట్లేసి మోసపోవడమే ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి పాపమా? మీరు ఈ రాష్ట్రంలో పుట్టడం మా పాపమా అని అనుకుంటుంది ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా. ఏ పథకం అమలు పరుస్తున్నారు?
తల్లి వందనం అన్నారు, ఏది తల్లి వందనం? తల్లుల మొత్తానికి పంగనామాలు పెట్టారు ఈరోజు రాష్ట్రంలో. ఏమి మీరు ఇచ్చే నిధులు? ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అది ఎటుపోయింది? ఎటుపోయిన ఈ పథకాలన్నీ? ప్రత్యేకించి పశ్చిమ ప్రకాశంలో నేను అధికారంలోకి వచ్చిన వెంటనే వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తాను. ప్రకాశం జిల్లాలోని వెనుకబడిన పశ్చిమ ప్రకాశంతో పాటు కడప, కర్నూలు జిల్లాలో వెనుకబడినటువంటి ప్రాంతాలకు కూడా సాగు త్రాగు నీరిస్తానని చెప్పారే, ఎటుపోయింది ఈరోజు మీ హామీ? మీరిచ్చిన హామీలు మొత్తం నీళ్ళకు వదిలేశారు, గాలికి వదిలేశారు. కేవలం ముష్టి 300 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆ 300 కోట్లు దేనికి ఇస్తారు మీరు? ఓ పక్క వెలుగొండ ప్రాజెక్టు పనులను చేస్తారా, లేదా ఆర్ఆర్ గ్రాంట్ కింద నిర్వాసితులైనటువంటి వాళ్ళకి ఏం చేస్తారు? కనీసం నిర్వాసితులకు 1000 కోట్లు ఇస్తే ఆ వెలుగొండ ప్రాజెక్టులో నిర్వాసితులకి కనీస వసతులు కల్పించడానికి సాధ్యమవుతుంది. ఏవి మీ హామీలు? కనీసం ఈ వెలుగొండ ప్రాజెక్టుకు తట్టెడు మట్టి పోసిన పాపాన పోల మీరు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆ ప్రాజెక్టుని ప్రారంభించి 3 వంతులు పూర్తి చేస్తే, మిగతాది కొంత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేస్తే, ఉన్న కొద్దిపాటి పనులు కూడా పూర్తి చేయడానికి నిధులు విదల్చినటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఈ ప్రకాశం జిల్లా ప్రజానీకం ఉందంటే, మరోసారి మీ చేతిలో ఈ రాష్ట్ర ప్రజానీకంతో పాటు ప్రకాశం జిల్లా ప్రజానీకం కూడా మోసపోతుంది. ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ప్రజల్ని మీరు మోసం చేస్తూనే ఉన్నారు. కేవలం ఇది ఈ యొక్క బడ్జెట్ అంకెల గారడి, గ్రాఫిక్స్ తప్ప ఏమి లేదు. అమరావతి నిర్మాణం పూర్తి చేస్తాను, ఏది అమరావతి రాజధాని నిర్మాణానికి మీరు ఏం నిధులు ఇచ్చారు? మొత్తం మోసం, సర్వం మోసం. ఒకటి మీ యొక్క సహజ సిద్ధ లక్షణం ఏంటంటే ప్రతిసారి ప్రజల్ని నమ్మించడం, వంచించడం, మోసం చేయడం అనేది మీకు వెన్నతో పెట్టిన విద్య. దాన్ని మరోసారి ఈ రోజు ఈ బడ్జెట్ ద్వారా మీరు చూపించారు. మరోసారి మిమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి ప్రజల్ని నట్టేట ముంచారు. చంద్రబాబు యొక్క మోసానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు, చంద్రబాబు యొక్క వెన్నుపోటుకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరోసారి బలైపోయినారని ఈ రోజు మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తే స్పష్టంగా తెలుస్తుంది.